హలో అండి, నమస్తే. Welcome to super tasty food. పిల్లలైనా ఎవరైనా ఒకే రకం రోజు తినాలంటే బోర్ కొడుతుంది కదా. చాలా ఈజీగా ఒక్కసారి పిండి కలుపుకొని రెండు రకాల snacks ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 3 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. కావాలంటే మీరు ఎక్కువ క్వాంటిటీలైనా చేసుకోవచ్చు. 3 కప్పులకి 1 కప్పు పుట్నాల పప్పు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న ఈ బియ్యం పిండిలో వేసేసుకుందాం. మనకి రుచికి సరిపడా కారం, సాల్ట్ తీసుకొని మెత్తగా దంచుకున్న వాము తీసుకుందాం. అలాగే 2 స్పూన్ల నువ్వులు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కావాలి, మొత్తం కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తానికి ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని బాగా మరిగించి తీసుకొని ఇలాగా గంటితో కలుపుకోవాలి. ఇది వేడిగా ఉంది కాబట్టి మొత్తం తీసి ఒక మూత పెట్టేసుకొని ఇలా 10 నిమిషాలు వదిలేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా ఆరిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని చేత్తో బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసే వరకు కలిపేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా మెత్తగా, మరీ ఎక్కువ మెత్తగా ఉండకూడదు. ఇలా ఉన్న తర్వాత దీన్ని ఒక హోల్ ఉన్న చక్రాల గిన్నెని తీసుకొని పిండి పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని మొత్తం ప్లేట్ మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్గా వేసుకోవాలి. చక్రాల గిన్నెకి సన్న హోల్ ఉంది, అందువల్ల ఇవి సన్నగా వస్తున్నాయి. మొత్తం ఇలా వేసేసుకొని వేడి వేడి ఆయిల్లో ఒక్కొక్కటి కావాలి. అట్లకాడతో తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా వేసుకుని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతే, చాలా టేస్టీగా ఉండే chakralu రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇదే పిండితో chakodelu ఎలా చేసుకోవాలో చూద్దాం. 3 హోల్స్ ఉన్న చక్రాల గిన్నె తీసుకొని పిండి పెట్టేసుకొని ఇప్పుడు ఇలా పొడవుగా వేసుకోవాలి. పిండిని తీసుకొని వేలుతో ఇలా రౌండ్గా చుట్టుకొని ఇలా వేసేసుకోవాలి. మొత్తం పిండిని ఇలాగే చేసేసుకోవాలి. ఇలా చేసి పెట్టేసుకొని ఇవి కూడా అంతే ఆయిల్లో, వేడి వేడి ఆయిల్లో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. నచ్చినట్లయితే please like and subscribe. Thank you so much.